నీవు బాప్తిస్మము వలన నీ పాత జీవితాన్ని పాతి పెట్టుకోవాలి, నీ పాత బ్రతుకును పాతి పెట్టుకోవాలి, పాత యాటిట్యూడ్ నీలో చనిపోవాలి. చాలాసార్లు భక్తి చేస్తూ ఉంటాం కానీ we don't kill our old attitudes. ప్రార్థన చేస్తాం, పాత భావాలు మనలో నుండి పోవు, పాత స్వభావం పోదు. మొట్టమొదటి ప్రధాని నెహ్రూజీ అనే ఒక ఆయన మన దేశాన్ని పాలించినాడు ప్రధానమంత్రిగా. నిద్రపోయేవాడు కాదు ఆయన. రోజుకి 14 గంటలు 15 గంటలు ప్రయాణాల్లో ఉండేవాడు. డ్రైవర్ మరలా కారును ఇవన్నీ శుభ్రాలు చేసుకోవడం అన్నీ ఎంతో నిమగ్నమై ఉండేవాడు. అలాగా ఆయన రెస్ట్లెస్గా పనిచేస్తా ఆయన కాళ్ళకి ఉన్న సాక్స్ బాగా కంపు కొట్టాయంట. ఆయన ఒకరోజు ఈయన ప్రయాణం చేస్తుంటే, ఏమ్రా వాసన వస్తుంది, చెమట గబ్బు మురికి కంపు వస్తుంది, ఏంట్రా కారులో అని అడిగాడంట. ఇంటికెళ్ళి సాక్స్ ఉతుక్కోవడానికి నాకు టైం లేదు కాబట్టి నేను ఇలాగా వాటి చెమట కంపు వస్తుంది. ఆయన వెంటనే డబ్బులు ఇచ్చిపోయి సాక్స్, కొత్త సాక్స్ కొనుక్కొచ్చుకోరా అన్నాడట. డ్రైవర్ ఏం చేశాడంటే ఆ సాక్స్ కొనుక్కున్నాడు, కొత్త సాక్స్ వేసుకున్నాడు, కాళ్ళు కడుక్కుని కొత్త సాక్స్ వేసుకున్నాడు. మళ్ళీ వాసన పోలేదు, మళ్ళీ కంపు వస్తానే ఉందంటే, ఏమ్రా ఏంటి కొత్త సాక్స్ వేసుకున్నావు కదా పోలేదేంట్రా అంటే, ఆ తీసేసిన సాక్స్ ఆయన జేబులో పెట్టుకున్నాడు, ప్యాంటు జేబులో పెట్టుకున్నాడు. పెట్టుకుని అలాగే డ్రైవ్ చేస్తున్నాడు. కంపు ఎక్కడికి పోతుంది? నీ పాత స్వభావం పోనంతకాలం నీలో ఉన్న ఆ దుస్థితి, ఆ దౌర్భాగ్యమైనటువంటి అపవిత్రమైనటువంటి భావన ఎక్కడికి పోతుంది? నీవు బాప్తిస్మము వలన నీ పాత జీవితాన్ని పాతి పెట్టుకోవాలి, నీ పాత బ్రతుకును పాతి పెట్టుకోవాలి, పాత యాటిట్యూడ్ నీలో చనిపోవాలి. చాలాసార్లు భక్తి చేస్తూ ఉంటాం కానీ we don't kill our old attitudes. ప్రార్థన చేస్తాం, పాత భావాలు మనలో నుండి పోవు, పాత స్వభావం పోదు. మొట్టమొదటి ప్రధాని నెహ్రూజీ అనే ఒక ఆయన మన దేశాన్ని పాలించినాడు ప్రధానమంత్రిగా. నిద్రపోయేవాడు కాదు ఆయన. రోజుకి 14 గంటలు 15 గంటలు ప్రయాణాల్లో ఉండేవాడు. డ్రైవర్ మరలా కారును ఇవన్నీ శుభ్రాలు చేసుకోవడం అన్నీ ఎంతో నిమగ్నమై ఉండేవాడు. అలాగా ఆయన రెస్ట్లెస్గా పనిచేస్తా ఆయన కాళ్ళకి ఉన్న సాక్స్ బాగా కంపు కొట్టాయంట. ఆయన ఒకరోజు ఈయన ప్రయాణం చేస్తుంటే, ఏమ్రా వాసన వస్తుంది, చెమట గబ్బు మురికి కంపు వస్తుంది, ఏంట్రా కారులో అని అడిగాడంట. ఇంటికెళ్ళి సాక్స్ ఉతుక్కోవడానికి నాకు టైం లేదు కాబట్టి నేను ఇలాగా వాటి చెమట కంపు వస్తుంది. ఆయన వెంటనే డబ్బులు ఇచ్చిపోయి సాక్స్, కొత్త సాక్స్ కొనుక్కు.